ఈరోజు నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని ఏదైతే 4 రోజుల క్రితము రాజమండ్రిలో ఒక ఎస్సీ విద్యావంతుణ్ణి ఏదైతే వస్త్రాభరణం చేశారో, పూర్తి స్థాయిగా ఆయన్ని వస్త్రాలు తీసేసి పోలీస్ స్టేషన్లో నుంచోపెట్టారు పులిసాగర్ని. ఆ అబ్బాయికి జరిగిన అన్యాయాన్ని ఇవాళ ఢిల్లీలో చైర్మన్ ఎస్సీ కమిషన్ గారిని కలిసి వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారు, అదేవిధంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, బాబురావు గారు, అదేవిధంగా ఎక్స్ఎంపీ గోరంట్ల మాధవ్ గారు, మేమందరం కూడా వెళ్ళి వారిని కలిసి మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, దానికి సంబంధించిన ఎంక్వైరీ చేయించాలి అని చెప్పేసి ఇవాళ ఎస్సీ కమిషన్ కలిసాము. అదేవిధంగా ఇప్పుడు సాయంత్రము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కలవబోతా ఉన్నాము. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంఘటన జరగడం ఒక ఉదాహరణగా ఇక్కడ చూపిస్తూ ఉన్నాము. ఇంకా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇంకా ఎన్నో సంఘటనలు, ఎంతోమంది సోషల్ మీడియా వ్యక్తులు, అదేవిధంగా YSRCP కార్యకర్తల్ని ఈ రకంగా అన్యాయంగా అరెస్టులు చేసి పీటీ వారెంట్లని వివిధ పోలీస్ స్టేషన్లకి 500-600 కిలోమీటర్లు తిప్పుతూ వాళ్ళని మెంటల్గా, ఫిజికల్గా ఈ రకమైన ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఒక ఎస్సీ దళిత కుర్రోడ్ని ఇవాళ పోలీస్ స్టేషన్లో నగ్నంగా నుంచోబెట్టి, అక్కడ మహిళా కానిస్టేబుల్ కూడా ఉన్నారు, వాళ్ళందరూ ఎదురుగుండా ఇలా నగ్నంగా నుంచోబెట్టడం అనేది ఏమాత్రం ఎంతవరకు కరెక్ట్ అని ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా ఏ రకమైన యాక్షన్ తీసుకున్నారని అంటే దానికి సమాధానం లేదు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే చట్టము, ఏదైతే న్యాయం ఉందా అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాము. అసలు మానవ హక్కులు అనేది ఉందా అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇవాళ దేశం దృష్టికి తీసుకుని వెళ్తున్నాము, నేషనల్ మీడియాతో కూడా మాట్లాడతాము. ఇంకనైనా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో మీరు ఇప్పటికైనా ఇవి ఆపాలి అని చెప్పి ఇవాళ ఢిల్లీ వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పేరు పులిసాగర్ సార్. నేను రాజమండ్రి నుంచి వచ్చాను సార్. నాకు మొన్న 30వ తారీఖున పోలీస్ స్టేషన్లో 2వ తారీఖు డిసెంబర్ 2వ తారీఖున రమ్మని అక్కడ చాలా అవమానం చేశారు సార్ నన్ను. నేను చేసింది అయితే తప్పేమీ లేదు సార్. ఓన్లీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ మాత్రమే పెట్టాను సార్. అది కూడా గవర్నమెంట్ ప్రశ్నిస్తూ పెట్టాను సార్. అంతేగాని ఎటువంటి అసభ్యకర పదజాలంగా నేను వాడలేదు. కానీ అలాంటిది నన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి బట్టలు ఇప్పి నలుగురు ఆడ లేడీ కానిస్టేబుల్ ఉన్నారు సార్. ఆ రోజు నలుగురు లేడీ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్నారు సార్. వాళ్ళు ఎదురు నన్ను బట్టలు ఇప్పి పొద్దున్నుంచి సాయంకాలం రాత్రి 9 దాకా కూడా అక్కడ అలాగే ఉంచారు సార్. నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. నా యొక్క మనోభావాలు దెబ్బతినేలాగా మమ్మల్ని ఎలా చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు సార్. ఈ విషయంలో అయితే మీరు న్యాయ పోరాటం చేస్తానని నాకు సపోర్ట్గా భర్త గారు అలా పార్టీ సభ్యులు చాలా సపోర్ట్ ఇస్తున్నారు సార్. ఈ విషయంలో నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ మరింత ముందుకెళ్ళడానికి చేస్తాను సార్.
మీరేం కోరారు కమిషన్ చైర్మన్?
సార్కి ఈ లెటర్ ఇచ్చాను సార్. లెటర్ ఇచ్చి నాకు ఈ విషయంలో న్యాయం చేయమని అడిగాను సార్.
ఈరోజు ఏదైతే పులి సాగర్ ఉన్నారో అమానవీయ రీతిలో అతన్ని బట్టలు విప్పి పోలీస్ స్టేషన్లో అర్ధనగ్నంగా అతన్ని నిలబెట్టి అతని మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు వ్యవహరించిన తీరు అత్యంత బాధాకరం. ఇదే కాకుండా రాష్ట్రంలో ప్రతిరోజు ఇట్లాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దీని మీద ఈరోజు నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని కలిసి కూలంకషంగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. వారు కూడా చాలా సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. అలాగే 3 వారాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఒక విజిట్ పెట్టి వీటి మీద కంప్లీట్గా విచారణ చేస్తామని వాళ్ళైతే హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఎస్సీ కమిషన్ని కోరడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు కంప్లీట్గా శాంతి భద్రతలు కానీ మానవ హక్కులు కానీ కంప్లీట్గా పూర్తిగా దిగజారిపోయినాయి. ఇదో ఆటవిక రాజ్యంలో జీవిస్తున్నటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఇది అత్యంత విచారకరం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి గట్టి దెబ్బ రుచి చూపించబోతున్నారని ఈ సంఘటనలన్నీ రుజువు చేసి చూపిస్తూ ఉన్నాయి.
నిజంగా ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి నగర వాస్తవ్యుడు మా దళితుడు పులిసాగర్ అనేటువంటి విద్యావేత్త, చక్కగా అన్ని విషయాల్లో కూడా పరిజ్ఞానం ఉన్నటువంటి మనిషి, కేవలం సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ లేకపోతే ప్రభుత్వానికి ఏదైనా అడిగేటువంటి హక్కు ప్రతి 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 మానవుడికి కూడా ఈ యొక్క డెమోక్రసీలో ఉంటుంది. కానీ ఆయన అడిగింది ఏ రకంగా తప్పో చూడుకోకుండా, ఏమీ తెలియకోకుండా ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ గారు మరి ఆయన ఉద్యోగం ఎలా చేస్తున్నాడో నాకు తెలీదు. కనీసం బట్టలు తీసేసి సెల్లో పడేసే అధికారం ఆ పోలీసు సిఐకి ఎవరిచ్చారు? అసలు ఆయనకి ఏ రకమైన అధికారం ఉంది? ఆంధ్రప్రదేశ్లో కనీసం పోలీసు వ్యవస్థ కనీసం వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్ తెలియకుండా పనిచేస్తుందని చెప్పడానికి ఈ పులి సాగరే ఒక ఉదాహరణ. నేను ఒకటే కోరుతున్నాను, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత కొన్ని వందల మందిని ఈ రకంగా కారణాలు లేకోకుండా మరి వాళ్ళు సెల్లో పంపించటం, లేకపోతే అనేక రకాలుగా వేధించటం, అది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. తప్పనిసరిగా మరి అనేక మార్పులు వస్తాయి. తప్పనిసరిగా మీరు కూడా ఈ రకంగా ఆలోచించుకుని ఇదే తప్పులు చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ప్రజల్లో మరి వ్యతిరేకతే కాదు, ఒక రకమైనటువంటి ఏహ్యభావం వస్తుంది. దాన్ని మీరు వేచి చూడాలి. దాన్ని మీరు తప్పనిసరిగా దాన్ని మీరు అనుభవిస్తారని తప్పనిసరిగా ఈ రోజున మన ఎస్సీ కమిషన్ ఢిల్లీలో మేము వెళ్ళి చెప్పిన తర్వాత ఈరోజే వాళ్ళు నోటీసులు జారీ చేస్తున్నారు. త్రీ వీక్స్ తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో మీటింగ్ కూడా పెడతామని చెప్పారు, అందరిని పిలుస్తామని చెప్పారు. మేము కోరేది, నేను ప్రత్యేకంగా ఒక దళిత ఎంపీగా కోరుతున్నాను, ఈ రకమైనటువంటి దౌర్జన్యాలు, ఈ రకమైనటువంటి ఈ యొక్క అరాచకాలు ఎంతకాలం సాగవు. తప్పనిసరిగా మేమందరం కూడా ఏకమయ్యే రోజు వస్తుంది. మేమందరం కూడా మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి రోజు వస్తుంది. ప్రభుత్వానికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్పేటువంటి రోజు కూడా వస్తుందని ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.